ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాపార టిప్స్ చెప్తే జైలు పాలై దుర్భర జీవితం అనుభవించాల్సి వస్తుందని గుంటూరు పార్లమెంట్ కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి చెప్పారు. అలాగే మంత్రి రజని సిస్టమాటిక్ కరప్షన్ కు పాల్పడతారని, చిలకలూరుపేటను ఆమె అన్ని రకాలుగా దోపిడీ చేశారని ఆరోపించారు. వైసీపీ ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య పొన్నూరు నియోజకవర్గంలో ఏడు ఎకరాల్లో గ్రావెల్ తవ్వారని చెప్పారు. Guntur Brindavan gardens Venkateswara walkers association ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో పెమ్మసాని చంద్రశేఖర్, గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూటమి అభ్యర్థులు మాట్లాడుతూ ఉపాధికి నిలయంగా గుంటూరును నిలుపుతామన్నారు. గుంటూరు జిల్లాకు అన్యాయం జరిగితే ఎవరి మాట వినకుండా పార్లమెంటులో తన గళాన్ని విప్పుతామన్నారు. అవినీతి లేని సమర్థవంతమైన పాలన టీడీపీతోనే సాధ్యమన్నారు.
ఎవరు పట్టినా సినిమా వాళ్ళు, పొలిటికల్ లీడర్సే తప్పించి ఒక చదువు చెప్పే ఉపాధ్యాయులు కానీ, ఒక స్వచ్ఛందంగా సేవ చేసే వాళ్ళని కానీ సెలబ్రిటీలుగా ప్రొజెక్ట్ చేయలేకపోతున్నారు. అది చూసేటువంటి సమాజం కూడా ఎప్పుడు ఏదో ఒక ఎక్సైట్మెంట్, ఫ్లాష్ న్యూస్లకు అలవాటు పడిపోయారు తప్పించి ఇలాంటి వాళ్ళని గుర్తించే మెకానిజం కూడా ఒకటి తీసుకురావాలి. అంటే ఇది నా లాంగ్ టర్మ్ విజన్లో ఉన్నటువంటిది. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు గొప్ప గొప్ప వ్యక్తుల విగ్రహాలన్నీ ట్యాంక్ బండ్ మీద పెట్టించారు. ఎందుకు పెట్టించారంటే వాళ్ళని చూసి ఆ వ్యక్తులలో ఉన్నటువంటి లక్షణాలు మనుషులకు స్ఫూర్తిదాయకంగా ఉంటాయి, తప్పుడు పనులు చేయకుండా అవి ఆపుతాయనే ఉద్దేశంతో చేశారు. మరి ఇదే విధంగా ఇలా స్వచ్ఛంద సంస్థలు చేసే వంటి వాళ్ళకు కూడా యాన్యువల్గా ఏదైనా మంచి అవార్డుల సెక్షన్ లాగా పెట్టి ఈ చుట్టుపక్కల మంచిని ప్రోత్సహించే మార్గం కూడా నేను ఒకటి తీసుకుందామని అనుకుంటా ఉన్నాను. తర్వాత ఇది తీసేస్తే జనరల్గా మనం రాజకీయ, ఇది రాజకీయ సభ కాబట్టి తప్పట్లేదు మాట్లాడాలి. నిన్న ఒక వీడియో పంపించారు జగన్మోహన్ రెడ్డి గారికి. పాపం వైజాగ్లో ఒక అమ్మాయి, నేను బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమైనా టిప్స్ చెప్పండి సార్, మీరు బిజినెస్లోను రాజకీయాల్లోనూ సక్సెస్ అయ్యారంటే పాపం ఆయన షాకు గురై ఏం మాట్లాడలేకపోయారు. అట్నే నిలబడి చూస్తూ ఉన్నారు. పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి భార్గవరెడ్డి, గూగుల్లో కొట్టుకొని చూసుకోమ్మా తెలుస్తుంది ఎలా చేయాలో సక్సెస్ అవ్వాలంటే అని చెప్తా ఉన్నారు. అంటే ఇది ఎంతటి ఇది పరిస్థితి. వాస్తవంగా పాపం ఆయన కూడా ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం అభినందించాలి. ఎందుకంటే లేనిపోంది ఆ టిప్స్ కానీ చెప్పాడంటే క్విడ్ ప్రో కానీ ఆ టిప్స్ కానీ చెప్పాడంటే ఒకళ్ళిద్దరు ఆకర్షితులై జైలు పాలై వాళ్ళ జీవితం దుర్భరమయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి చెప్పనందుకు ఆయనకి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు సైలెంట్గా ఉన్నందుకు. రెండోది, అదేవిధంగా మన రోసయ్య గారు ఉన్నారు, నాకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి. నేను జనరల్గా మాట్లాడకూడదు అనుకుంటా ఉన్నా వాళ్ళ గురించి, ఎందుకంటే నేనేం చేద్దామో చెప్తాం అనుకున్నా. అయితే నిన్న ఒక ఇంటర్వ్యూ రిలీజ్ అయితే అది కూడా పంపించారు, చూసా. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్తా ఉన్నారు, ఇది మూడు క్యాపిటల్స్ అనేవి ఉండాలి, ఒక క్యాపిటల్ ఉండకూడదు. ఈ క్యాపిటల్ ఒక వర్గానికి చెందిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి పరిమితమైంది, కాబట్టి ఇది మూడు క్యాపిటల్ ఉన్నాయని చెప్పి ఆయన సమర్థిస్తూ మాట్లాడారు. రోసయ్య గారు, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు అక్కడ పొన్నూరులో ఈ విధంగా ఎంతో ఏడు వందల
అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాల గురించి, అక్ర అరాచకాల గురించి కూడా మనం ఈరోజు ప్రస్తావించాల్సిన పని లేదు. అది కూడా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అమ్మలు ఎంతో మంది కూర్చున్నారు. అందులో ముఖ్యంగా అరాచకానికి గురైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే మహిళలు మాత్రమే. ప్రతి ఒక్కరికి ఆ విషయాలన్నీ తెలుసు. ఈరోజు రకరకాల నిందలతో, భయాందోళనతో ప్రజలందరినీ ఓటు వేయడానికి కూడా ఆలోచించేలాగా మానసికంగా ఒక రకమైన ఫీలింగ్ని క్రియేట్ చేస్తూ వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరందరూ కలిసికట్టుగా ఉన్నారు, నేనొక్కడే ఉన్నాను అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఉన్నావు. అయితే నేను ఒకటే అడుగుతున్నాను, మీరు మాత్రం ఒక్కళ్ళే ఎలా వస్తున్నారు? మీరు చాలా రకాలైన బలాలతో వస్తున్నారు. అక్రమాలతో, అరాచకాలతో, అవినీతితో, అసమర్థతతో, అబద్ధాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లోకి వస్తున్నారు. మరి అలా అలాంటి బలమైన అరాచకాన్ని, రాక్షసత్వాన్ని ఎదుర్కోవాలంటే బహుశా ఒక పవన్ కళ్యాణ్ గారు, ఒక బీజేపీ కాదు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి దానికి భాగస్వాములుగా అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఒక ఎంపీ గారు గానో, ఎమ్మెల్యే గారు గానో మేము మీ ముందు నుంచున్నామే తప్ప ఇక్కడ ప్రతి ఒక్కరికి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు ఓటేయాలో చెప్పి ప్రతి ఒక్కరిని మన వైపుకి ఓటుకి తీసుకురావాల్సిన బాధ్యత అందరికీ ఉంది. నుంచున్న వారు కేవలం మీరు అంటారు, మీరు నుంచున్నారు, రేపొద్దున మేమందరం ఓటేస్తే మీకు పదవులు వస్తాయి అని. అయితే ఈరోజు పదవులకి, రాజ్యాధికారాలకి జరుగుతున్న పోటీ ఇది కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ చాలా భిన్నమైనవి. ఇప్పటిదాకా జరుగుతున్న ఎలక్షన్స్ ఒక తీరైతే, ఇప్పుడు ఈ పదమూడున జరగబోయే ఎలక్షన్స్ వేరే విధమైనవి. ఇది స్టేట్ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్స్. ఇది అంటే స్టేట్ మొత్తం ఒక తాటికి వచ్చి వైకాపా ప్రభుత్వాన్ని దించేయాలి అన్నంత సంకల్పంతో రావాల్సిన ఎలక్షన్స్ ఇవి. అంటే ప్రతి ఒక్కరం కూడా ఇందులో పాలు పంచుకొని ఇది వారి బాధ్యతగా, ఒక చంద్రశేఖర్ గారిని గెలిపిస్తున్నామా, మాధవి గారిని గెలిపిస్తున్నామా అనే